Hi friends, welcome to our channel Vizag Real Estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయే వీడియో మొత్తం కూడా వన్ అండ్ హాఫ్ ఎకరే ఈ మొత్తం ల్యాండు. ఇది మొత్తం కూడా వరి సాగు చేస్తున్నారు. అంటే ఇది మొత్తం కూడా వాటర్ ఫెసిలిటీ కలిగిన ల్యాండు. ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించారంటే ఈ ల్యాండ్ కలిగినటువంటి ఈ యొక్క ఫార్మరు డక్కిలి మండలం, అదేవిధంగా చెర్లపల్లి విలేజ్, నెల్లూరు డిస్టిక్లోని ల్యాండ్ అండి ఇది. నెల్లూరు డిస్టిక్ నుంచి మనకి మెయిల్ ఐడి ద్వారా పంపించడం జరిగింది. ఒక ఎకరం యొక్క రేట్ వచ్చేసరికి మూడు లక్షల పదివేలుగా ఉంది. అంటే ఇది కొంచెం రోడ్ ఫెసిలిటీ లేనటువంటి ల్యాండ్ అండి. అంటే ఇది రోడ్డుకి ఒక టెన్ కిలోమీటర్స్కి లోపల ఉంటుంది. ఈ ల్యాండ్ అంతా కూడా వాటర్ ఫెసిలిటీ ఉంది. ఇక్కడ వరి సాగు అనే కాదు, మీరు ఏ పంటనైనా పండించుకొని మీరు తక్కువ టైంలో ఎక్కువ ఆదాయాన్ని మీరైతే తీయొచ్చు. కాబట్టి ఈ ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న సబ్స్క్రైబర్స్ లేదంటే వ్యూవర్స్ మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కటం మర్చిపోకండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు తప్పనిసరిగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరియు ఇది చాలా కాస్ట్ అయితే చాలా తక్కువ, ఎందుకంటే వన్ అండ్ హాఫ్ ఎకరే ఈ ల్యాండ్ మొత్తం మొత్తం కూడా ఒకే compact land కాబట్టి ఇది తీసుకోవాలనుకున్న ఎవరైనా సరే ఇదైతే మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మొత్తం కూడా ఒకే కాంపాక్ట్ కాబట్టి మీరు వన్ ఎకర్ వేరే సాగు చేసుకొని వేరే పంట సాగు చేసుకుని మిగతా హాఫ్ ఎకర్లో ఏదైనా వెజిటేబుల్స్ కానీ లేదంటే వేరే ఇతర పంటలను పండించుకోవచ్చు. కనుక ఇలాంటి ల్యాండ్ అయితే ఎవరైతే తక్కువ బడ్జెట్లో తీసుకోవాలనుకుంటున్నారో వారికైతే ఈ యొక్క ల్యాండ్ బాగా ఉపయోగపడుతుంది. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా సరే తీసుకోవాలనుకుంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీ యొక్క మొబైల్ నెంబర్ని మాకు కింద కామెంట్స్ బాక్స్లో ఇవ్వండి. మరియు మీరు ప్రతి ఒక్కరు కూడా మన యొక్క వీడియోస్ అనేవి ఒక హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఈ ల్యాండ్ అంటే వాడు ల్యాండ్ మాత్రమే ఇది ఒక్కటి మాత్రమే తీసి పంపించారు కాబట్టి ఎవరైనా తీసుకోవాలని ఆసక్తి కలిగినటువంటి సబ్స్క్రైబర్స్ మీరు తప్పకుండా తీసుకోండి. ల్యాండ్ అయితే ఉపయోగపడుతుంది. మరియు ఏ డౌట్ వచ్చినా సరే మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ యొక్క వీడియోస్ అనేవి కూడా క్లారిటీగా ఉన్నట్లయితేనే మనం అప్లోడ్ చేయటం జరుగుతుంది. మరియు డాక్యుమెంట్స్ వీటికి విషయాలకు వచ్చేసరికి ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. మొత్తం కూడా ఒరిజినల్ ప్రాపర్టీ ఇది, అన్నీ కూడా చాలా క్లారిటీగా ఉన్నవి. కాబట్టి తీసుకోవాలనుకున్న సబ్స్క్రైబర్స్ మీరు తప్పకుండా ఈ ల్యాండ్ తీసుకోండి. Thank you for watching friends.